ఇకపోతే చెప్పాడు ప్రసన్న కుమార్ రెడ్డి గారు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి వెన్నుపోటు పొడిచాడు జగన్మోహన్ రెడ్డి గారికి అని వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి వెన్నుపోటు పొడిచిందా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు వెన్నుపోటు పొడిచాడా ప్రజలందరికీ తెలుసు ఏ నిర్ణయం తీసుకున్నా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారితో చెప్పరు ఈ వీరు అడగరు కానీ నిర్ణయం తీసుకున్న తర్వాత ఆ నిర్ణయం మంచి నిర్ణయం అయితే తమ ఖాతాలో చెడున్నాయైతే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ఖాతాలో జిల్లాలో వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి ఎమ్మెల్యే అభ్యర్థులకి తగాదాలు పెట్టే పరిస్థితి ఇది కుట్ర కాదా అని అడుగుతుంది వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఏ రోజు ఎక్కడా కూడా పలానా అభ్యర్థిని పెట్టు పలానా అభ్యర్థిని ఉంచు పలానా అభ్యర్థి తీ అని చెప్పలేదే మరి మీరు ఇష్టారీతిగా ఎందుకు మార్చుకున్నారో ఎవరికి తెలియదు ఎందుకు జిల్లాలు దాటించారో తెలియదు ఎందుకు అభ్యర్థి తెలియదు అది మీ ఇష్టం మీ అభ్యర్థులు మీ ఇష్టం కానీ నిర్ణయాలు తీసుకున్న ప్రతిసారి ఆ నిర్ణయాల్ని వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని ఎత్తి వేసి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి ఎమ్మెల్యే అభ్యర్థులకి తగదలు పెట్టడం కుట్ర కాదా అని అడుగుతూ ఉన్నా కుతంత్రం కాదా అని అడుగుతూ ఉన్నా మరి సొంత పార్టీ నాయకులు ఆ విధంగా వెన్నుపోట్లు దిగుతూ ఉంటే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు తాను వద్దు అనుకున్నాడు నిర్ణయం తీసుకున్నాడు తెలుగుదేశం పార్టీలు చేరాడు అభ్యర్థిగా పోటీ చేస్తున్నాడు మరి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు పొడిచింది వెన్నుపోటైతే ప్రసన్న కుమార్ రెడ్డి గారు నాకు తెలిసి నేను చెప్తున్నా మీరు తొంభైలో కాంగ్రెస్ పార్టీలో ఉన్నారు తొంభై మూడులో తెలుగుదేశం పార్టీలో ఉన్నారు మళ్ళీ మధ్యలో తెలుగుదేశం పార్టీలో లక్ష్మీపారత్ గారి పార్టీలో ఉన్నారు ఆ తర్వాత మళ్ళీ తెలుగుదేశం పార్టీలో చేరారు మళ్ళీ కాంగ్రెస్ పార్టీలోకి వచ్చారు మళ్ళీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి వచ్చారు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు కుట్రలు కుతంత్రాలు భరించలేక వైఎస్ఆర్ కాంగ్రెస్ దండవని పెట్టి తెలుగుదేశం పార్టీలో పోటీ చేయటం వెన్నుపోటైతే మీరు ఇన్నిసార్లు ఇన్ని రకాలుగా పార్టీలు మారే దీని ఏమనాలా నేను వెన్నుపోటు అంటాంలే నేను మీరు చేసింది తప్పు అంటే ఎందుకంటే మీకు విధానాలు నచ్చలా వెళ్ళారు పద్ధతులు నచ్చలా వెళ్ళారు మళ్ళీ పద్ధతులు నచ్చాయి వచ్చారు రాజకీయాల్లో మీ నిర్ణయం రాజకీయాల్లో పార్టీలు మారే వాళ్ళని వెన్నుపోడుదలనే హక్కు ప్రసన్న కుమార్ రెడ్డి గారు మీకు లేదు నాకు లేదు మన ఇద్దరికీ లేదు మన ఇద్దరికీ లేదు మందికి లేదు నచ్చనప్పుడు పార్టీలు వీడుతూ ఉంటారు పార్టీలు వేట్టం వెనుపోటైతే ప్రసన్న కుమార్ రెడ్డి గారు మీరు చేసింది ఏమిటో నేను వెనుపోట మరి ఏమిటో మీరే సమాధానం చెప్తే బాగుంటుంది ఇక పోతే ప్రసన్న కుమార్ రెడ్డి గారు ఓటమి భయంతో ఇష్టారాజ్యంగా మాట్లాడుతూ ఉన్నారు ప్రసన్న కుమార్ రెడ్డి గారు ఇకనైనా పద్ధతి మార్చుకోండి నేను మీకు చాలా గౌరవంగా హుందాగా సమాధానం చెప్పా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి మీద వేమిరెడ్డి రెడ్డి గారి మీద మీరు ఇష్టారీతిగా రీతిగా ఆరోపణలు చేస్తూ ఉంటే ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని ఆదర్శంగా తీసుకొని జగన్మోహన్ రెడ్డి గారు సొంత చెల్లెల్ని చిన్నాన్న కూతురినే వ్యక్తిగతంగా ఏదైతే మానసికంగా వ్యక్తిత్వాన్ని హననం చేసే రీతిలో యూట్యూబ్ ఛానల్ ద్వారా సోషల్ మీడియా ద్వారా సాక్షి టీవీ ద్వారా సాక్షి పత్రిక ద్వారా చేస్తున్నాడు కదా నేనేం తక్కువ తిన్నానని చెప్పని జగన్ గారిని ఆదర్శంగా తీసుకొని మీరు రెడ్డి గారి మీద ఇష్టారీతిగా మాట్లాడితే ఈ రోజుకైతే చాలా గౌరవంగా సమాధానం చెప్పా పద్ధతిగా సమాధానం చెప్పా కానీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని అభిమా అభిమానించే వాళ్ళందరూ కూడా ఎంత పద్ధతిగా సమాధానం చెప్పేవాళ్ళు ఉంటారనుకుంటే భ్రమ ఖచ్చితంగా మీదైన భాషలో మీకు కూడా సమాధానం చెప్తారు